Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream Media. So November seventeenth World Prematurity Day. అసలు ఏంటి, చిన్నపిల్లలు ఎందుకు తొందరగా పుడతారు? సో అసలు ఫుల్ టర్మ్ బేబీస్ అంటే మనం ఎన్ని వీక్స్కి చెప్తాము? ఈ ప్రీమెచ్యూర్ బేబీస్లో ఎలాంటి డిఫెక్ట్స్ అనేవి ఉంటాయి? అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తాయా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neonatologist and paediatrician doctor Ravinder Reddy గారు from Medicover Women and Child Hospital, Madhapur. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, సక్సెస్ఫుల్ కేసెస్కి పెట్టింది పేరు మీరు.
ఆహా.
ఎన్నో కేసులు చూసుంటారు, ఎంతోమంది ప్రీమెచ్యూర్ బేబీస్ని బ్రతికించారు మీరు. నాకు చాలా తెలుసు మీ గురించి. అయితే doctor గారు, ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు, ఏంటి doctor గారు అసలు మనం ఎలా డిఫైన్ చేస్తాము ఆ ప్రీమెచ్యూర్ బేబీస్ని?
అందరికీ నమస్కారం అండి. Thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ మేనేజ్మెంట్కి, మీకు. ఆమ్, మీ క్వశ్చన్ ఆన్సర్ చేయాలి అంటే వరల్డ్ ప్రిమెచ్యూరిటీ డే మీరు ఫస్ట్ స్టార్టింగ్లో అలా చెప్పారు, కరెక్ట్ అండి.
అవును. ఉమ్,
ఇప్పుడు మన చిల్డ్రన్స్ డే నవంబర్ ఫోర్టీన్త్ ఉన్నట్టు వరల్డ్ మొత్తం November seventeenth every year World Prematurity Day celebrate చేస్తారు.
ఉమ్, ఉమ్,
దాని మెయిన్ ఇంటెన్షన్ ఏంది అంటే అందరికీ ప్రిమెచ్యూర్ బేబీస్ గురించి అవేర్నెస్ చేయడం, వాళ్ళని ఎట్లా చూసుకోవాలి, వాళ్ళ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయడానికి ఇదంతా ఈ celebrations.
ఉమ్, హ్మ్. హ్మ్.
So pre preterm babies అంటే ఎవరు?
ఉమ్,
Less than thirty seven weeks. ఇప్పుడు ఫుల్ కడుపు అంటే ఫార్టీ వీక్స్ అండి.
హ్మ్. ఉమ్.
Less than thirty seven weeks put అంతకన్నా ముందు పుట్టిన వాళ్ళని ప్రీటర్మ్ బేబీస్ అంటారు.
Thirty seven weeks.
Less than thirty seven.
హ్మ్.
Forty weeks అయితే full term.
Okay, so wait కూడా మనము మెజర్ చేస్తామా?
వెయిట్ అంటే మనం మెజర్ చేస్తాము వాళ్ళు పుట్టిన తర్వాత, కానీ డెఫినేషన్ మాత్రము less than thirty seven weeks ఎవరు పుట్టినా వాళ్ళని ప్రీటర్మ్ బేబీస్ అంటాం.
హ్మ్. హ్మ్. ఉమ్,
అందరికీ NICU అవసరం ఉండదు.
ఉమ్,
థర్టీ ఫోర్ వీక్స్ కన్నా తక్కువ పుట్టిన వాళ్ళకి NICU, ఐసీయూ అడ్మిషన్స్ అవసరం పడతాయి.
ఉమ్, హ్మ్.
అండ్ ఆ బేబీస్కి మేము ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. ఉమ్.
మెయిన్గా ఇంకా లెస్ దెన్ థర్టీ వీక్స్ పుట్టిన వాళ్ళకి ఎక్కువ కేర్ తీసుకోవాలి.
ఎలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఆ, ఎంత తొందరగా డెలివరీ అవుతారు doctor గారు?
వాళ్ళకి ఎందుకు ప్రీటర్మ్ డెలివరీ వస్తుంది?
ఉమ్,
మల్టిపుల్ రీజన్స్. చాలా మందికి మదర్స్కి ఎప్పుడన్నా ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ప్రెగ్నెన్సీ టైంలో ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్, హ్మ్. అయితే doctor గారు, ఇప్పుడు pre term babies, premature babies వాళ్ళు డెలివరీ అయ్యారు అంటే వాళ్ళ ఆర్గాన్స్ అన్నీ డెవలప్ అయి ఉంటాయా? సో లేదంటే NICUలో పెట్టి వాళ్ళని ఫుల్గా డెవలప్ అయ్యాక ఇంటికి పంపిస్తామా? ఎలా ఉంటుంది?
యా, మంచి క్వశ్చన్, మంచి క్వశ్చన్. ఆర్గన్స్ అన్నీ ఉంటాయి, కానీ అన్ని ప్రిమెచ్యూరిటీ
ఉమ్,
ఎంత ప్రీటర్మ్ బేబీస్ ఉంటారో అంత ప్రిమెచ్యూర్ ఉంటాయి.
హ్మ్.
మెయిన్లీ లంగ్స్, బ్రెయిన్, ఇంటెస్టైన్.
హ్మ్.
వాళ్ళ ఇన్ఫెక్షన్ పోట్లాడే శక్తి వాళ్ళకు ఉండదు.
అవును
సో వాళ్ళకు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ చెప్పాను ప్రీటర్మ్స్కి.
హ్మ్.
తర్వాత కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్,
కడుపులో ఉన్నప్పుడు కొన్ని ఎక్స్ట్రా హోల్స్, కొన్ని ఎక్స్ట్రా ఛానల్స్ ఉంటాయి బేబీస్కి. అది పుట్టిన తర్వాత నార్మల్గా టర్మ్ బేబీస్ అయితే ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది.
హ్మ్.
ప్రీ టర్మ్ బేబీస్కి కొంతమందికి కొంచెం టైం పడుతుంది, ఆర్ కొంతమందికి అది ప్రాబ్లం కావచ్చు. సో ఆ ప్రాబ్లం ఉన్న బేబీస్కి హార్ట్ ఇష్యూస్ ఏదైనా ఉంటే దానికి మెడికేషన్స్ ఇస్తాం.
హ్మ్. ఉమ్, అయితే doctor గారు, ఇప్పుడు NICU అనేది ప్రతి బేబీకి అవసరమా? ప్రతి బేబీని ఒక త్రీ ఫోర్ డేస్ ఉంచుతారా? ఓన్లీ ప్రీమెచ్యూర్ బేబీస్కి అవసరం ఉంటుందా?
ఓన్లీ ప్రీమెచ్యూర్ బేబీస్కి ఇప్పుడు less than thirty four weeks బేబీస్కి అయితే అందరికీ అవసరం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు థర్టీ త్రీ థర్టీ టూ వాళ్ళకి బ్రీతింగ్ సపోర్ట్ అవసరం పడకపోవచ్చు, but temperature monitoring and feeding వాళ్ళకి అవసరం పడుతుంది, feeding help.
హ్మ్. హ్మ్. హ్మ్.
After thirty four weeks if the birth weight బాగుంటే one point eight or one point nine kilos ఉంటే మదర్ దగ్గరనే పెడతాం.
హ్మ్. హ్మ్.
బేబీస్ ఎప్పుడైనా మాది మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మదర్ నుండి డిశ్చార్జ్ చేయొద్దు అని మా మా మెయిన్ గోల్.
అవును.
థర్టీ ఫోర్ వీక్స్ కన్నా తక్కువ ఉంటే ఎలాగో పెట్టవలసి వస్తుంది.
హ్మ్.
సో అందరు బేబీస్ని పుట్టిన వాళ్ళందరినీ NICUకి అవసరం లేదు.
హ్మ్. ఆహ్, మదర్ ఫీడింగ్ వల్ల మదర్‌కి ఏదైనా ఈ health ఇష్యూ వచ్చి తగ్గిన ఆ యాంటీబాడీస్ బేబీకి వస్తాయంటారు. సో, దీనిలో నిజం ఎంత?
యా, అది కరెక్ట్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనందరికీ కోవిడ్ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా మందికి మనం కోవిడ్ యాంటీబాడీస్ కోవిడ్ యాంటీబాడీస్ ఇచ్చాము ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
మదర్కి కూడా అంతే, సింపుల్ వైరస్ ఇన్ఫెక్షన్ అనుకోండి, ఆ వైరస్ ఇన్ఫెక్షన్కు యాంటీబాడీస్ మదర్ బాడీ ఆల్రెడీ తయారు చేస్తూ ఉంటుంది లోపల.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ యాంటీబాడీస్ బ్రెస్ట్ మిల్క్లో బేబీకి వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
సో మన దగ్గరనేమో మదర్కు కాఫ్ కోల్డ్ వస్తే జనరల్గా ఫీవర్ వచ్చినా స్టాప్ చేయండి మదర్ మిల్క్ అని మన ఇండ్లలో చెప్తారు.
అవును.
సో అది చాలా తప్పది.
హ్మ్. హ్మ్.
మదర్ బ్రెస్ట్ మిల్క్ కంటిన్యూ చేయాలి.
doctor గారు, వ్యాక్సిన్స్ విషయానికొస్తే పుట్టినప్పటి నుంచి వ్యాక్సిన్స్ చెప్తూ ఉంటారు. సో, అసలు ఎన్ని వ్యాక్సిన్స్ అనేది ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది? ఇప్పుడు గవర్నమెంట్‌లో కొన్ని ఉన్నాయి. ప్రైవేట్‌లో కొన్ని ఎ అదనంగా ఉంటాయి. సో, ఏం చెప్తారు doctor గారు ఈ డిఫరెన్స్‌కి? ప్రైవేట్‌లో ఇచ్చే వ్యాక్సిన్స్ గవర్నమెంట్ పిల్లలు వేసుకోనప్పుడు ఏమైనా వాళ్ళకి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు వ్యాక్సిన్స్ గుడ్, మన government both Telugu states governments primary vaccines అన్ని బేబీస్కు గవర్నమెంట్ హాస్పిటల్లోనే అవైలబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's very good. ఈ ఫ్యూ ఇయర్స్ అగో వరకు అది లేకుండే.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి కావాల్సిన వ్యాక్సిన్స్ అన్ని ప్రైమరీ వ్యాక్సిన్స్ అన్ని గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఇంకా మేజర్ కాంప్లికేషన్స్ అంటే పిల్లల్లో ఏం చూస్తున్నారు doctor గారు ఇప్పుడు?
ఇప్పుడు మేజర్ కాంప్లికేషన్స్ పిల్లలలో అంటే టర్మ్ బేబీస్ ఒకటి కంజెనిటల్ అనామలీస్, అంటే పుట్టినప్పుడు ఏదైనా అవయవ లోపలతో ఇప్పుడు ఆర్గన్స్ ఏమన్నా వాళ్ళకు లోపల ఫామ్ అయ్యే విధంగా కాకపోతే అది కంజెనిటల్ అనామలీస్ అంటాం.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది హార్ట్ ప్రాబ్లమ్స్తోని పుడతారు.
హ్మ్.
సింపుల్ హార్ట్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి పుట్టిన తర్వాత ఏమి ఇంటర్వెన్షన్ అవసరం పడదు.
హ్మ్.
బట్ కొంతమంది మేజర్ హార్ట్ ప్రాబ్లమ్స్తో పుడతారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది బేబీస్ పుట్టిన పుట్టిన సమయంలో ఆబ్స్టెట్రిషియన్స్కి ఎక్కువ టైం లేకుండా మదర్ వచ్చి అలా డెలివరీ అయితే కొంతమంది బేబీస్
హ్మ్. హ్మ్.
పుట్టినప్పుడు హార్ట్ రేటు తక్కువ ఉండొచ్చు, బేబీస్ బ్రీత్ చేయకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి రీససిటేషన్ ఇచ్చి మాకు టోటల్ బాడీ కూలింగ్ అని ఒక treatment ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది బేబీస్కి ఈ treatment అవసరం పడుతుంది.
హ్మ్.
ఎవరన్నా పూర్ కండిషన్లో పుడితే వాళ్ళకు ఒక స్టాండర్డ్స్ క్రైటీరియా ఉంది.
హ్మ్. హ్మ్.
Whole world is following that.
ఈ ఫుడ్ విషయంలో ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత ఇస్తాం కదా doctor గారు, అంతేనా మన స్టాండర్డ్స్ అంటే?
అవునండి, complete six months, first six months mother's breast మిల్కే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో కంప్లీట్గా మదర్ మిల్కే ఇవ్వాలి First six months.
హ్మ్. Okay.
తర్వాతనే కాంప్లిమెంటరీ ఫీడింగ్, అదే సాలిడ్స్ స్టార్ట్ చేయాలి.
హ్మ్. యెస్. ఖచ్చితంగా doctor గారు. అందరూ కూడా ఇప్పుడు ఫార్టీ వీక్స్ బేబీస్ అయితేనే లేదా వెయిట్ బాగా పుడితేనే వాళ్ళే మంచిగా ఉంటారని అనుకుంటూ ఉంటారు. కానీ మంచి కేర్ ఉంది మీ దగ్గర Medicover women and child హాస్పిటల్లో.
correct.
సో మంచి కేర్ ఉంది, అన్ని సక్సెస్ కేసులే చూసాము. సో నార్మల్ బేబీస్గానే ఉంటారు వాళ్ళు పుట్టిన తర్వాత అయినా కానీ ప్రీమెచ్యూర్ బేబీస్. సో మంచి ఇన్ఫర్మేషన్ doctor గారు. సో ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ప్రీమెచ్యూర్ బేబీస్ గురించి అయినా లేదు బేబీస్ గురించి ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ధన్యవాదాలు.
Thank you అండి. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఒకసారి thank you.
Thank you.
And అందరికీ వ్యూవర్స్కి అందరికీ thank you.